ఇప్పుడు ఈ నేరం నాదా ధారావాహిక పదమూడవ భాగం వింటారు. రచన జగర్లపూడి భార్గవి స్వరూప్, పఠనం శ్రీమతి నందిని చైతన్య. జరిగిన కథ: జాహ్నవి స్నేహితురాలు మేఘనను కలిసిన ఇన్స్పెక్టర్ రామ్మోహన్ రావు జాహ్నవి నారాయణను హత్య చేయలేదని, కాబట్టి ఆమె ఆ విషయం మర్చిపోవాలని, ఎవరితో జరిగిన సంఘటన గురించి మాట్లాడకూడదు అని చెబుతాడు. జాహ్నవి ఆ హత్య చేయకపోతే మరి ఎవరు చేశారు అనే సందేహం వచ్చిన మేఘన అతన్ని తనేమడిగిందో చెబుతుంది జాహ్నవితో. తరువాత ఏం జరిగింది?
ఆమెను రక్షించింది మీరేనా సార్? అన్నాను చాలా స్పీడ్గా, ఆయనెక్కడ వెళ్ళిపోతారో అని కంగారుగా. కనుబొమ్మలు ముడేశారు ఇన్స్పెక్టర్ గారు. మళ్ళీ నేనే, ఎందుకింత సాయం చేస్తున్నారామెకు? అన్నాను అతనెక్కడ జవాబు చెప్పకుండా పోతాడో అనే తొందర నాలో. ఇదేం ప్రశ్న అన్నట్లు చూస్తూ, నాకు ఆడపిల్లలున్నారు అని మాత్రమే చెప్పి ముందుకు కదిలారు. నేను కంగారుగా కుర్చీలో నుండి లేచి పరుగు పరుగున అతని వెనకనే దగ్గరగా వెళ్ళి రహస్యంగా, సార్ సార్ మరో డౌట్ ప్లీజ్ చెప్పండి. ఆ హత్య జాహ్నవి చేయకపోతే మరి చేసిందెవరో మీకు తెలుసా అని ఆతురతగా అడిగాను. ఆయన ఓ దీర్ఘ శ్వాస విడిచి సహనం తెచ్చిపెట్టుకుని, తెలుసు, ఎనీమోర్ డౌట్స్ అన్నారు. వడివడిగా నడుస్తున్న అతనితో పాటు పరిగెడుతూ తొందర తొందరగా, సార్ మరి నారాయణను చంపింది మీరేనా అనేశాను. అప్పటివరకు అతని ముఖంలో ఉన్న సీరియస్నెస్ ప్లేస్లో చిన్న నవ్వు కనపడి కనపడినట్లు కనిపించి మాయమయ్యింది. నేనా? నేను చట్టాన్ని కాపాడే స్థానంలో ఉన్నవాడిని, హంతకుణ్ణి కాదు. ఇక ఈ డౌట్స్ అన్నీ వదిలేసి మీ స్నేహితురాలికి జరగాల్సిన మంచిని మీ వైపు నుండి చేయడం గురించి చూడండమ్మా. ఆ కాఫీ తాగి వెళ్ళండి, బిల్ నేను పే చేశాను అని చెప్పి వెళ్ళిపోయారాయన అక్కడి నుండి. ఆ రోజు నుండి మన ఆఫీస్లో యుఎస్ నుండి వచ్చిన సాఫ్ట్వేర్ ఎక్స్పర్ట్స్తో భేటీ, ఆ తర్వాత వాళ్ల వద్ద ట్రైనింగ్కు నాతో పాటు తొమ్మిది మందిని సెలెక్ట్ చేశారు మేనేజర్. సో పెళ్లికి కొన్ని రోజులు ముందుగా మీ ఊరు రావాలనుకున్నా రాలేకపోయాను. కాని ఫోన్లో నిన్ను కాంటాక్ట్ చేయాలని చాలా ట్రై చేశాను, వీలు కాలేదు మాట్లాడటం. పెళ్లిలో ఏమో ఎప్పుడూ నీ చుట్టూ ఎవరో ఒకరు ఉండేవాళ్లు. ఇక నువ్వు ఆఫీస్కొచ్చాక ఈ రెండు రోజులు ఈ పార్టీలు, మన ఉద్యోగం. ఇంటికెళితే నీతో నీ దేవేష్. ఎంతో సీక్రెట్గా అయినా ఈ ముఖ్యమైన విషయం నీకు చెప్పేందుకు నాకు ఇప్పటివరకు ఏకాంతంగా నువ్వు దొరకలేదు జాహ్నవి. ఈలోగా నువ్వు కాస్త ఆ ఇన్స్పెక్టర్ ఏదైతే నువ్వు చేయకూడదని చెప్పాడో అదే చేశావు.
తల పట్టుకుని కూర్చున్న మేఘనవైపు నిర్ఘాంతపోయి చూస్తోంది జాహ్నవి. కాసేపటికి తేరుకొని, ఏంటి నువ్వు చెప్పేది? ఆ హత్య నేను చేయలేదా? అంటే నేను గాజు సీసాలో కొట్టడం వల్ల చనిపోలేదా వాడు? మరి వాడెలా చనిపోయాడు? ఈ ఇన్స్పెక్టర్ నన్ను కాపాడారా? ఆ రోడ్డు కింద గుట్టల్లో నేను ఉన్నాను అని ఎలా గుర్తించారాయన? అసలక్కడికెందుకొచ్చారు? ఆ రోజు హాస్పిటల్కు వచ్చిన ఇద్దరిలో ఈయన ఒకరా? మరి అక్కడ నిన్ను ఎందుకు కలవకుండా వెళ్ళిపోయారు? మళ్ళీ ఏం తెలియనట్లు మన ఆఫీస్కొచ్చి నన్నెందుకు ప్రశ్నించినట్లు? ఎవ్వరికీ చెప్పొద్దన్న విషయం మొదట్లోనే నాతో ఎందుకు చెప్పలేదాయన? ఏంటి ఇవన్నీ? నాకేమీ అర్థం కావట్లేదు మేఘనా అంది అయోమయంగా చూస్తూ. సరే జాను, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు నీకు నేను చెప్పేది ఒక్కటేనే. నిన్ను ఓ పెద్ద ప్రమాదం నుండి రక్షించిన గొప్ప వ్యక్తి నీ మంచికోసం దాచమని చెప్పిన రహస్యాన్ని అది దాచాలని నీకు తెలియకపోవటం వల్ల ఎటూ రివీల్ చేసేశావు. ఇక జరిగింది చాలు. కనీసం ఇక నుండైనా ఈ విషయం గురించి మర్చిపో. కనీసం నీకు ఇంత మంచి చేసిన ఆ ఇన్స్పెక్టర్ గురించైనా బయటపెట్టొద్దు ఎవరివద్ద. అలా చేయటం మంచిదని నా అభిప్రాయం. ఇక నీ ఇష్టం జాను అంది మేఘన. ఆలోచిస్తూ ఉండిపోయింది జాహ్నవి. తన క్షేమం కోసం అంత చేసిన ఆ ఇన్స్పెక్టర్ తన పాలిట దేవుడిలా అనిపించాడు. మనసులోనే భక్తిగా నమస్కరించింది అతని సంస్కారానికి. ఏమీ మాట్లాడని జాహ్నవి వైపు చూసిన మేఘన కళ్లనీళ్లతో ఉన్న జాహ్నవిని చూసి కంగారు పడింది. ఎందుకు జాను ఈ కన్నీరు? అంది ఆందోళనగా. కళ్ళు తుడుచుకున్న జాహ్నవి, ఇంకా ఈ కలియుగంలో కూడా భగవంతుడు ఏదో ఓ రూపంలో ఆర్తులను రక్షిస్తున్నాడని అనిపించి కలిగిన భావావేశం వల్ల వచ్చిన కన్నీళ్లవి. నీవన్నట్టు నేనిక దీని గురించి, ఆ ఇన్స్పెక్టర్ గురించి కూడా ఎవ్వరితో ఏమీ చెప్పను మేఘనా, దృఢంగా అంది జాహ్నవి. కాని ఇంకా ఇప్పటికీ సమాధానం తెలియని ప్రశ్నలు వారిద్దరి మదిలో ఉవ్వెత్తున ఎగసి పడుతుంటే ప్రశాంతంగా బ్రతకాలి అనే బరువైన ఆలోచనతో వాటిని అణగద్రొక్కేసి ఇద్దరూ బయలుదేరారు తమ దైనందిన కార్యక్రమాలకు. కాలం ఎవ్వరికోసమూ ఆగదు కదా. సమస్యలకు సమాధానాలు సమయం వచ్చినప్పుడు అందిస్తూ అదలా సాగుతూనే ఉంటుంది. కొత్త దంపతులు జాహ్నవి దేవేష్ల సంసారం సరదాగా ముద్దు ముచ్చట్ల నడుమ సాఫీగా సాగిపోతోంది. రెండు నెలల వారి వైవాహిక జీవితం కనీసం గిల్లికజ్జాలు కూడా లేకుండా పూర్తి కావచ్చింది.
ఆ రోజు సాయంత్రం ఆఫీస్ నుండి దేవేష్ ఇంటికి కాస్త ఆలస్యంగా వచ్చాడు. రోజూ ఏడింటికే వచ్చే భర్త ఎనిమిది తొమ్మిది దాటుతున్నా రావడం లేదేంటా అని జాహ్నవి కంగారు పడిపోతుండగా దేవేష్ నీరసంగా వచ్చి సోఫాలో కూర్చొని తల వెనుకకు వాల్చి కుడిచేతితో నుదుటిని రుద్దుకొంటున్నాడు. ఏదో ఆఫీస్లో సమస్యయి ఉండవచ్చని అనుకుంటూ గబాగబా ఘుమఘుమలాడే కాఫీ వేడిగా అతని చేతికి అందిస్తూ, తలనొప్పిగా ఉందా అండీ? టాబ్లెట్ ఇవ్వనా? అమృతాంజన్ రాయనా? మృదువైన స్వరంతో అడిగింది జాహ్నవి. కాఫీ తీసుకుంటూ పలకరింపగా కూడా నవ్వకుండా ఏమీ వద్దన్నట్లు తల ఊపి ఆలోచిస్తున్నట్లు మౌనంగా ఉన్నాడు అతను. అతని కళ్ళు ఎటో చూస్తున్నట్లు ఉన్నాయి కాని దృష్టి దేనిమీదా ఉన్నట్లు లేదు. ఏమైందండీ? ఆరోగ్యం బావుందిగా మీకు? మెల్లగా అడిగింది ఆమె. కొంచెం విసుగ్గా ఉంది. కాసేపు ఒంటరిగా ఉండాలని ఉంది. అతని గొంతులో కొద్దిపాటి సీరియస్నెస్కు కొంచెం జంకింది జాహ్నవి. అతనలా కటువుగా మాట్లాడటం ఎప్పుడూ లేదు. అంతగా ఏం జరిగి ఉంటుందిప్పుడు అనుకుంటూ నిశ్శబ్దంగా అక్కడి నుండి వెళ్ళిన జాహ్నవి తిన్నగా వంటింటిలోకి వెళ్ళి డిన్నర్ తయారీలో పడిపోయింది. కాని మనసును మాత్రం ఆ పనిమీద కేంద్రీకరించలేకపోయింది ఆమె. అసలే తనో ముఖ్యమైన విషయం అతనికి చెప్పాలని ఎదురుచూస్తోంది ఈరోజు. అతనేమో ఇంత లేటుగా రావడమే కాక మూడీగా ఉన్నాడు అనుకుంది దిగులుగా. డిన్నర్ తయారయ్యాక అన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దిపెడుతూ హాల్లోకి చూసింది. అతనక్కడ కనిపించలేదు ఆమెకు. కంగారుగా వెతుకుతూ బెడ్రూంలో చూసింది. బాత్రూంలో స్నానం చేస్తున్నట్లు శబ్దం వినపడి హమ్మయ్యా అనుకుని గుండెపై చేయి వేసుకుంది. అప్పుడే స్నానం చేసి వచ్చిన దేవేష్ గుమ్మంలో నిలబడి ఉన్న జాహ్నవి వైపు చూశాడు. వెంటనే ఆమె సరిగా నిలబడుతూ డిన్నర్ రెడీ చేశాను అని చెబుతామనుకుంది. ఏది? ఏ శబ్దం బయటకు రావడం లేదు నా గొంతు నుండి అనుకుంది కంగారుగా. గంట క్రితం అతని సీరియస్నెస్ ఇంకా మరిచిపోలేదు ఆమె. ఆమె ముఖం వైపు చూసిన దేవేష్కు పాపమనిపించింది. ఇలా రా జాన్వీ అంటూ దగ్గరకు రమ్మన్నట్లు చేతులు చాపి పిలిచాడు. గబగబా వెళ్ళింది. రెండు చేతులతో మెత్తగా ఆమెను కౌగిలించుకున్నాడు. అప్పుడే స్నానం చేసిన అతని శరీరం చల్లగా, ప్రేమగా చుట్టిన చేతులు ఓదార్పుగా, తను తలవాల్చిన అతని ఎద విశాలంగా రక్షణగా అనిపించి మరింతగా అతనికి దగ్గరగా ఒదిగింది ఆమె. ఎందుకలా ఉన్నారు? ఏమైంది? అని అడగాలని ఉన్నా కూడా అతను చెప్పాలనుకుంటే చెబుతారన్నట్లు ఊరుకుంది.
ఆకలవుతుంది జానూ. ఆమె చుబుకాన్ని పైకెత్తి కళ్ళల్లోకి చూస్తూ చిరునవ్వుగా అడిగాడు దేవేష్. అయ్యో, వేడిగా వడ్డిస్తాను రండి అంటూ వడివడిగా అక్కడి నుండి డైనింగ్ టేబుల్ వైపు కదిలింది. ఇద్దరి భోజనం అయ్యింది. తింటున్నంతసేపు తమ ఆఫీసులో జరిగిన విషయాలు, అప్పటివరకు తను ఇంట్లో ఒంటరిగా ఏమి చేసింది చెప్తూ ఒక్కటే మాట్లాడింది. దేవేష్ తల పంకిస్తూ భోజనం పూర్తి చేశాడు. భోజనం అయ్యాక ఇంటికి అవసరమైన సరుకులు ఏవైనా ఉంటే చెబితే రేపు ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు తెస్తాను అని క్లుప్తంగా తన మాటలు ముగించి చేతులు కడిగేసుకుని వెళ్ళాడు దేవేష్. అంతే తప్ప అతను ఎందుకు అలా ఉన్నాడని ఆమె అడగలేదు, అతను చెప్పలేదు. అతనికి చెప్పాలని లేకుంటే తను మాత్రం అడగడం ఎందుకులే అనుకుందామే రోషంగా. అన్నీ సర్ది బెడ్రూంలోకి వచ్చే అప్పటికే దేవేష్ అటువైపు తిరిగి పడుకుని ఉన్నాడు నిశ్శబ్దంగా. నిద్రపోతున్నాడో ఊరకనే కళ్ళు మూసుకుని పడుకుని ఉన్నాడో అర్థం కాలేదు ఆమెకు. కాని ఎందుకో చాలా అప్సెటై ఉన్నాడతను అని మాత్రం అర్థం చేసుకుంది. తను అతనికి ఓ ముఖ్యమైన విషయం చెప్పాలి అనుకుంటే పరిస్థితి ఇలా ఉందే అనుకుంటూ నిద్రపోవడానికి ఎంతో ప్రయత్నించింది జాహ్నవి. ఏ తెల్లవారుజాముకో నిద్రపట్టింది ఆమెకు. ఆమె నిద్రలేచేసరికి బాగా తెల్లవారింది. కంగారుగా పక్కకు చూసింది. దేవేష్ లేడు. వాల్ క్లాక్ వైపు చూసింది. ఎనిమిది దాటింది. అయ్యో, తనింతసేపు పడుకుండిపోయిందా అనుకుంటూ కంగారుగా లేచి కాలకృత్యాలు స్నానం కూడా పూర్తిచేసి హడావిడిగా గది నుండి బయటపడింది. ఇవాళ్ల శనివారం, ఆఫీస్ లేదు. కాని దేవేష్ తనకంటే ముందే లేచినట్లున్నాడు. ఏమనుకుంటాడో ఏమో అని ఆందోళన పడుతూ అతనికోసం అన్ని రూముల్ని వెతికింది. అతనెక్కడా కనిపించడం లేదు. ఎక్కడికి వెళ్ళాడు ఇంత పొద్దున్నే అతను అనుకోగానే కంగారు మరింత ఎక్కువయింది ఆమెలో. మెయిన్ డోర్ లాక్ చేసి ఉంది. అతనికి కాల్ చేస్తే ఈ ఆలోచన రాగానే తన ఫోనెక్కడా అనుకుంటూ బెడ్రూంలోకి పరిగెట్టింది. ఫోన్ ఓపెన్ చేయంగానే చూసింది. దేవేష్ నుండి ఏదో మెసేజ్ కనిపించింది. జాన్వీ, నువ్వు నిద్రపోతున్నావని డిస్టర్బ్ చేయలేక నీకు చెప్పకుండా వెళ్ళాను. కంగారు పడకు, బ్రేక్ఫాస్ట్ టైంకి వచ్చేస్తాను అని ఉంది. హమ్మయ్యా, కనీసం మెసేజ్ పెట్టైనా మంచి పని చేశాడు అని ఊపిరి పీల్చుకుంది. తన పనిలో పడిపోయింది. పని చేస్తున్నా మనసక్కడలేదు. ఏం జరిగుంటుంది? ఏ సమస్య వచ్చినా తనతో పంచుకోవచ్చుగా. తనంత పరాయిదా అతనికి? ఎందుకలా అతను తనలో తనే మదనపడుతున్నాడు? ఇప్పుడెక్కడికి వెళ్ళాడు? అన్నీ సమాధానాలు లేని ప్రశ్నలే.
మెయిన్ డోర్ అన్లాక్ చేస్తున్న శబ్దం వినిపించింది. చేస్తున్న పని ఆపి వడివడిగా అటు వెళ్ళింది. లోపలికి వస్తున్న దేవేష్ ఆమెను చూడగానే నవ్వాలని ప్రయత్నించాడు. కాని అది పూర్తిగా బయటకు రావడం లేదు. కంగారుపడ్డావా జాన్వీ? నువ్వు రాత్రి సరిగా నిద్రపోలేదు. ఏ తెల్లవారుజామునో నిద్రపోయావు. నిన్ను డిస్టర్బ్ చేయడమెందుకు? ఇవాళ ఎటూ హాలిడేనే కదా అని లేపలేదు. అర్జెంటుగా ఒకరిని కలవాల్సింది, అందుకే చెప్పకుండా వెళ్ళాను అన్నాడు అతను. ఇక జాహ్నవి ఓర్చుకోలేకపోయింది. ఏమైంది? మీరెందుకంత ఆందోళనగా ఉన్నారసలు? అది పంచుకునేందుకు నేను పనికిరానా? లేదా మీ సమస్యను అర్థం చేసుకునే తెలివితేటలు నాకు లేవని మీరు భావిస్తున్నారా? నిన్నటి నుండి నాకెంత కంగారుగా ఉందో మీకర్థం కావట్లేదు అంటున్న ఆమె కళ్ళల్లో సన్నని కన్నీటిపొర. ఆమె వైపు నిస్సహాయంగా చూశాడు. ఓ సమస్య. ఈ టెన్షన్ను నీకు పంచడం ఇష్టం లేక ఆగాను జాన్వి. నీకు తెలియకూడదని కాదు. నీ నుండి దాచాల్సింది ఏముంటుంది నాకు? కాని అది పరిష్కరించుకునే ప్రయత్నంలోనే ఉన్నాను. అది సఫలమయ్యాక చెప్పాలనుకున్నాను అంతేరా, ప్రేమగా చూస్తూ అన్నాడు. అది తెలిసాక నేను పడే టెన్షన్ కంటే అది నాకు తెలియకపడే టెన్షనే అధికంగా ఉంది. అసలు సమస్య తెలిస్తే కనీసం పరిష్కారమేమిటో ఆలోచించేందుకు నేను ప్రయత్నిస్తాను కదా అంది జాహ్నవి. కాసేపు ఆలోచించి సరే చెప్తాను విను అన్నాడతను చెప్పడానికి ఉద్యుక్తుడవుతూ. దేవేష్కు వచ్చిన సమస్య ఏంటి? తదుపరి భాగంలో.